హైదరాబాద్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలోని ప్రముఖ చర్చ్ సెయింట్ మేరీస్లో క్రైస్తవులు ప్రత్యేక పూజలు కూడా ప్రార్థనలు కూడా చేస్తున్నారు. హైదరాబాద్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలోని ప్రముఖ చర్చ్ సెయింట్ మేరీస్లో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. ప్రజెంట్ ఆ చర్చ్ దగ్గర మా ప్రతినిధి లహరి ఉన్నారు. ప్రార్థనలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. లహరి,
ఎస్ ఆశ, ఈరోజు క్రిస్మస్ వేడుకలు అయితే చాలా మంది కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ప్రస్తుతం నగర వ్యాప్తంగానే కాదు, దేశం నలుమూలల్లో కూడా క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఎస్టీ మేరీస్ బెసిలికా చర్చి దగ్గర ఉన్నాను. ఇక్కడైతే ఉదయం నుంచి కూడా ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి. అర్ధరాత్రి నుంచి కూడా ప్రార్థనలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది కూడా భక్తులు ప్రార్థనలు చేయడానికి ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనకు ప్రత్యేకత ఏంటంటే వివిధ రకాలైనటువంటి లాంగ్వేజెస్లో కూడా ఇక్కడ ప్రార్థనలు కొనసాగుతున్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎస్టీ మేరీస్ బెసిలికా చర్చిలో కూడా చాలా వరకు ఇప్పటికే ఉదయం ఆరున్నర నుంచే ప్రార్థనలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు తెలుగులో, ఇంగ్లీష్లో, అలాగే తమిళ్లో, అంటే మూడు లాంగ్వేజెస్లో కూడా ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఈ ఎస్టీ మేరీస్ బెసిలికా చర్చి చాలా విశిష్టమైందని చెప్పుకోవచ్చు. కొన్నేళ్ల చరిత్ర కలిగినటువంటి పురాతనమైనటువంటి చర్చి అని కూడా చెప్పుకోవచ్చు. నూట డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ చర్చికి చాలా మంది కూడా నగర వ్యాప్తంగానే కాదు, నగర నలుమూలల నుంచి చాలా వరకు కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు నిర్వహిస్తూనే ఉంటారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ చర్చితో పాటు ఇక్కడ ఒక విగ్రహం ఉంటుంది. ఇక్కడ కన్యామేరి విగ్రహము. ఈ కన్యామేరి విగ్రహ ఒడిలో ఏసయ్య ఉంటాడు. ఏసయ్యని పడుకోబెడుతూ ఆ విగ్రహం చూసుకోవచ్చు మనము. ఈ విగ్రహాన్ని చూడడానికి కూడా చాలా వరకు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో మనం చూసుకోవచ్చు, డిసెంబర్ మాసం చాలా ప్రత్యేకమైనటువంటిది క్రైస్తవులకు. ఇంకా విశేషంగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ అంటే క్రైస్తవులకు ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. సో డిసెంబర్ ఇరవై ఐదో రోజు ఏసయ్య ఆ మధ్య అర్ధరాత్రి పన్నెండు తర్వాత జననంతో ఇక్కడ వీళ్లకు క్రైస్తవులకు అదే రోజు పెద్ద పండుగగా ఎప్పటి నుంచో కూడా జరుపుకుంటున్నారు. సో విశేషంగా డిసెంబర్ ఇరవై ఐదు రోజు మాత్రం క్రైస్తవులకు పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. అంబరాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు. క్రైస్తవులు చాలా వరకు కూడా నైట్ నుంచే డిసెంబర్ ఇరవై ఐదు మిడ్ నైట్ నుంచే ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి. నైట్ టైంలో అయితే విద్యుత్ దీప కాంతులతో కలకలలాడుతుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనము చర్చి లోపల కూడా చూసుకోవచ్చు, విజువల్స్లో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఉదయం నుంచి ఇక్కడ మనకు ప్రార్థనలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. చాలా వరకు కూడా కొంతమంది వేలల్లో వందల్లో చాలా మంది కూడా ఇక్కడ ప్రార్థనలు కూడా చేయడానికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ లోపల ఉదయం ఆరున్నర నుంచి ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. విశేషంగా చాలా వరకు కూడా ఇంట్లో కుటుంబ సభ్యులతో నిర్వహించుకొని ఇక్కడ చర్చి దగ్గరకు వచ్చి ప్రార్థనలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మ్యామ్ నమస్తే. క్రిస్మస్ పండగ మీకు పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. సో చాలా ప్రత్యేకం. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
మేము ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో నేను born and brought up in Hyderabad. So ఇక్కడ నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ పబ్లిక్ ఎంత ఉన్నారు. మీ అందరికీ మీ కెమెరామ్యాన్ అండ్ మీకు merry Christmas.
Thank you, thank you so much అండి. అంటే సో జీసస్ పుట్టినరోజు వేడుకనే మీరందరూ కూడా పెద్ద పండగగా చేసుకుంటారు. సో ప్రా రోజు ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. సో విశేషంగా ఈ రోజు చేసేటువంటి ప్రార్థనకి ప్రత్యేకత ఏంటంటారు?
అది మా ఆంటీ చెప్తా. ఆంటీ
సో చెప్పండి మ్యామ్, ప్రార్థన అంటే ఎలాంటి ప్రార్థన చేస్తారు?
ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన అంటే బాలయేసు పుట్టినందుకు సందర్భంగా లోకరక్షకుడు వచ్చినాడని చెప్పి విశేషం.
ఓకే, సో మీరు మీ యేసయ్య గురించి రెండు మాటలు.
యేసయ్య చాలా గొప్ప దేవుడు, చాలా ప్రేమగల ఆయన, దయ కరుణ కలవాడు. అదే హిందూ దేవుళ్ళకి వచ్చేసి ఏదన్నా పొరపాటు చేసిన అనుకో, బాయ్ నేను హిందువుని మామూలుగా, కాకపోతే మా మ్యారేజ్ అయితే క్యాథలిక్స్లో జరిగింది. మా హస్బెండ్ మా అత్తవారు అంతా క్యాథలిక్స్. కానీ జీసస్ చాలా గొప్ప పవర్ఫుల్ గాడ్, ప్రేమ గలవాడు, దయగలవాడు. ఓకే, మరియ తల్లి తనయుడు. ఆమె లోకానికి ఒక వెలుగై ఒక వెలుగును తీసుకొచ్చింది. ఆమె చాలా గొప్ప తల్లి.
సో కన్యామేరీ తనయుడైనటువంటి యేసయ్యను చాలా భక్తితో కూడా కొలుస్తున్నారని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఆయన పుట్టినరోజు వేడుక రోజే తమ పండగగా పరిగణించి ప్రతి సంవత్సరం విశేషంగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ అర్ధరాత్రి నుంచే తమ ప్రార్థనలు అలాగే తమ భక్తిని కూడా చాటుతుంటారు. ఇక్కడ చర్చిలో కూడా చూసుకోవచ్చు, ఎంతోమంది ప్రార్థనతో నిష్ఠతో వాళ్ళు ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. సో ఆమీన్ అంటూ కూడా తమ భక్తిని చాటుతున్నారు. సో ఇక్కడ మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎక్కడి నుంచి వచ్చారండి? సో క్రిస్మస్ వేడుకలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటుంటారు?
మంచిగానే చేసుకుంటాం అండి, పర్వాలేదు.
ఎవరెవరు వచ్చారు?
నేను ఒక్కడిని వచ్చాను డ్యూటీకి వెళ్ళే మూమెంట్లో ఇట్లా దేవుని దగ్గర ప్రార్థన చేసుకుని వెళ్దామని వచ్చాను.
సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అంటే క్రిస్మస్ వేడుకల్ని మామూలుగా?
మంచిగా చేసుకుంటాం, ఫ్యామిలీ అందరం కలిపి మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఇంట్లో దేవుని ప్రార్థన మార్నింగ్ లేచి దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళి సెలబ్రేషన్ మంచిగా చేసుకుంటాం.
సో thanks అండి. సో చూసుకోవచ్చు ఇక్కడ బెసిలికా చర్చిలో అయితే ప్రధానంగా క్రిస్మస్ వేడుకలు అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు, సంబరాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు. అయితే నైట్ టైం నుంచే మనకు విద్యుత్ దీప కాంతులతో కలకల్లాడుతున్నాయి చర్చిలన్నీ కూడా. నగరంలో ఎక్కడ చూసినా కూడా క్రైస్తవులు మొత్తం కూడా చర్చిల్లో పాల్గొంటున్నారు, తమ ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి. సో ఇదే విధంగా ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఇక్కడ ప్రార్థనలు ఇలాగే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే క్రైస్తవులు క్రిస్మస్ వేడుకలను అయితే సంబరంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Asha.
Right Lahari, thanks for the update.